కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ బీమా దిగ్గజం Life Insurance Corporation of India సరికొత్త బీమా పథకాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చింది. జీవన్ ఉత్సవ్ పేరుతో ఈ పథకాన్ని అందుబాటులోకి తెచ్చింది. సేవింగ్స్ ఇన్సూరెన్స్ కోరుకునే వారి కోసం సింగిల్ ప్రీమియం ఆప్షన్తో దీన్ని లాంచ్ చేశారు. ఒకేసారి ప్రీమియం చెల్లిస్తే జీవితాంతం ఆదాయంతో పాటుగా కవరేజీ ఉంటుంది. ఇది non linked single premium plan, non participating కూడా, అంటే మార్కెట్తో సంబంధం లేదు. ఎల్ఐసి లాభాలతో ఈ పాలసీదారులకు సంబంధం లేదు. జనవరి పన్నెండు నుంచి జనవరి పన్నెండు నుంచి ఈ పథకం ప్రారంభం కానుంది. ఈ పథకం ఇప్పుడు ప్రజల్లో పెద్ద చర్చకు దారితీసింది. సహజంగా బీమా ఇన్సూరెన్స్ కావాలి అంటే ఇరవై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వరకు ప్రీమియం చెల్లించాల్సి వస్తూ ఉంటుంది. కానీ ఒక్కసారి ప్రీమియం కడితే జీవితాంతం కవరేజ్ వచ్చే పాలసీలు చాలా అరుదు. అలాంటి అరుదైన పాలసీని జీవన్ ఉత్సవ్ పేరుతో లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అందుబాటులోకి తీసుకువచ్చింది. ఈ పథకం పూర్తి వివరాలు మనం పరిశీలిద్దాం. ఈ పథకంలో ముప్పై రోజుల వయసున్న పిల్లల నుంచి గరిష్టంగా అరవై ఐదు సంవత్సరాల వయసున్న వారు కూడా పాలసీ ఎంచుకోవచ్చు. కనీస ప్రాథమిక బీమా ఐదు లక్షలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ పైన ఎంతైనా చెల్లించవచ్చు, పరిమితి లేదు. పాలసీ కాల పరిమితిలో ప్రతి వెయ్యికి ఏటా నలభై రూపాయలు చొప్పున గ్యారంటీడ్ అడిషన్స్ కింద జమ అవుతాయి. అంటే పది లక్షల రూపాయల పాలసీ తీసుకుంటే ప్రతి సంవత్సరం నలభై వేల రూపాయలు దానికి అదనంగా కలుపుతూ ఉంటారు. ఇలా రెండు ఆప్షన్లు ఉంటాయి. Regular benefit option option one కింద పాలసీదారులు ఎంచుకున్న వ్యవధిని బట్టి ఏడు నుంచి పదిహేడు సంవత్సరాలు ఏటా ప్రాథమిక బీమా మొత్తంలో పది శాతం ఆదాయం లభిస్తూ ఉంటుంది. అంటే ఎంపిక సంవత్సరాన్ని బట్టి మరుసటి ఏడాది నుంచి ఆదాయం రావడం మొదలవుతుంది. కనీసంగా ఏడు సంవత్సరాలు గ్యారంటీడ్ ఎడిషన్ పీరియడ్ పెట్టుకుంటే ఎనిమిదో సంవత్సరం నుంచి ఆదాయం మొదలవుతుంది. ఈ విధంగా వందో సంవత్సరం వచ్చే వరకు కూడా ప్రతి సంవత్సరం కొంత ఆదాయాన్ని లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ బీమాదారుడికి చెల్లిస్తుంది.
ఇక ఫ్లెక్సీ ఇన్కమ్ బెనిఫిట్ ఆప్షన్ కింద పాలసీదారులు తమకు రావాల్సిన పది శాతం ఆదాయాన్ని అప్పుడే తీసుకోకుండా ఎల్ఐసి వద్దే కనుక మరలా పొదుపు చేసుకుంటే ఆ మొత్తంపై ప్రతి సంవత్సరం వార్షిక వడ్డీ కింద ఐదు పాయింట్ ఐదు శాతం ఎల్ఐసి చెల్లిస్తుంది. పాలసీదారులు తమ అవసరానికి అనుగుణంగా ఆ మొత్తాన్ని వెనక్కి తీసుకోవచ్చు. అప్పటి వరకు జమ అయిన మొత్తంలో డెబ్బై ఐదు శాతం కూడా వెనక్కి తీసుకునే వెసులుబాటు ఉంది. ఒకవేళ పాలసీదారుడు మరణిస్తే నామినీకి పాలసీ మొత్తంతో పాటుగా అప్పటి వరకు జమైన గ్యారంటీడ్ అడిషన్స్ కూడా అందుతాయి. గడువు తీరే వరకు జీవించి ఉంటే మెచ్యూరిటీ ప్రయోజనం కింద ప్రాథమిక బీమా మొత్తం లేదా సింగిల్ ప్రీమియానికి ఒకటి పాయింట్ రెండు ఐదు రెట్లు ఏది ఎక్కువగా ఉంటే అది లెక్కించి చెల్లిస్తారు. Accident death and disability benefit rider, L I C new term assurance rider వంటివి కూడా జోడించుకోవచ్చు. ఇందుకు కొంత అదనంగా ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఉదాహరణకు ముప్పై ఐదు సంవత్సరాల వయసున్న వ్యక్తి పది లక్షల బీమా హామీని కనుక తీసుకుంటే గ్యారంటీడ్ అడిషన్ పీరియడ్ను పది ఏళ్ళు కనుక ఎంపిక చేసుకుంటే సింగిల్ ప్రీమియం కింద ఎనిమిది లక్షల ఎనిమిది వేల ఆరు వందల యాభై రూపాయలు చెల్లించాలి. బీమా చేసిన వ్యక్తికి నలభై ఐదేళ్ళు వచ్చిన తర్వాత ఆదాయం మొదలవుతుంది. ఏటా లక్ష రూపాయల చొప్పున వందో ఏడాది వచ్చే వరకు చెల్లిస్తారు. పది ఏళ్ల పాలసీ కాలానికి గాను గ్యారంటీడ్ అడిషన్ కింద ఏడాదికి నలభై వేల రూపాయల చొప్పున కలుస్తుంది. పాలసీ మధ్యలో పాలసీదారుడికి ఏదైనా జరిగితే నామినీకి పద్నాలుగు పాయింట్ రెండు రెండు లక్షలు చెల్లిస్తారు. అదే ఫ్లెక్సీ ఎంచుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు జమైన మొత్తంలో డెబ్బై ఐదు శాతం డ్రా చేసుకోవచ్చు. ఇలాంటి అద్భుతమైన పాలసీని లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అందుబాటులోకి తీసుకురావడంపై మార్కెట్లో పెద్ద చర్చకు దారితీసింది. బీమా రంగంలో ఇది ఒక సంచలన నిర్ణయం అని కూడా చెప్పవచ్చు.